DSC 2024కు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ 2వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు నడుస్తుంది. అంటే ఫస్ట్ డేట్ రోజు ఉండే అది ఆ రోజు 1:3 లిస్ట్ రానందుకు సెకండ్ నుంచి స్టార్ట్ అయింది. ఇది సక్సెస్ఫుల్గా అయితే స్టార్ట్ అయింది. కాకపోతే ఫస్ట్ డేనే కాబట్టి చాలా తక్కువ మంది అయితే కనిపించారు. ఈరోజు నేను నార్కర్లో ఉన్నటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్కి అయితే వెళ్ళిన, లిటిల్ ఫ్లవర్ స్కూల్లో నడుస్తుంది అది. ఇంకా ప్రజెంట్గా అయితే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కానీ, ఎల్పీకి సంబంధించి కానీ, పీఈటీకి సంబంధించి కానీ 1:3 లిస్టులో అయితే రాలేదు. వస్తే మాత్రం ఖచ్చితంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాం. మీరు ఇంకా జాయిన్ కాకపోతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కానీ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఇక మనం మెయిన్గా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు ఈ 3 రోజులు ఇంకా టైం ఉంది. ఈ 3 రోజులలో మేబీ డేట్స్ అయితే ఎక్స్టెండ్ కావచ్చు. ఎందుకంటే 1 నుంచి 5 వరకు అన్నారు, 2న స్టార్ట్ అయింది. అయినా కూడా స్కూల్ అసిస్టెంట్, ఎల్పి, పీఈటీ ఇవి ఇంకా స్టార్ట్ కాలే. ఈరోజు జరిగినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమేమి సర్టిఫికేట్లు తీసుకెళ్ళాలి క్యాండిడేట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఒకటి పేస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఒరిజినల్స్ ప్లస్ 3 సెట్లు కాదు, యాక్చువల్ అయితే నాగర్ కర్నూలులో 2 అడిగారు. ఇది వేరే డిస్టిక్లో అతికించినటువంటిది. 2 జిరాక్స్ కాపీస్ విత్ అటెస్టేషన్, జిహెచ్ఎంతోని స్టాంప్ వేయించి ప్రతి సర్టిఫికేట్ విన ఖచ్చితంగా సైన్ చేయించాలి. అది అటెస్టేషన్ అంటే. ఇది 2 సెట్ల జిరాక్స్ కాపీస్ తీసుకుపోవాలి. అందులో first study certificates, first class నుంచి 7th class వరకు ఉన్నటువంటి బోనోఫైడ్స్. ఈ బోనోఫైడ్స్ అయితే మ్యాండేటరీ. బోనోఫైడ్స్ ఏ జిల్లాకైతే చెందిన ఉన్నావో ఫస్ట్ నుంచి 7th class అదే లోకల్ అవుతుంది. తర్వాత second SSC memo, inter memo, graduation pass అయిన సర్టిఫికేట్, దానికి సంబంధించిన డీటెయిల్స్ అంటే ప్రొవిజనల్ కానీ కాన్వకేషన్ కానీ ఈ విధమైన సర్టిఫికేట్లు. స్కూల్ అసిస్టెంట్కి అయితేనేమో ఈ డిగ్రీకి సంబంధించిన సర్టిఫికేట్ కావాలి. ఒకవేళ ఎడ్జిటికి సంబంధించి అయితే ఎస్ఎస్సి మెమో, 10th memo, టీటీసీకి సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా టెట్కు సంబంధించిన టీటీసీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి. తర్వాత ఈ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ అంటే డిఈడికి సంబంధించి కానీ బీఈడికి సంబంధించి. ఈ బీఈడి అంటే స్కూల్ అసిస్టెంట్కు సంబంధించిన బీఈడి సర్టిఫికేట్స్, ఈ డిఈడి అంటే ఎడ్జిటికి సంబంధించి తీసుకుపోవాలి. ఇక టీఎస్ టెట్, ఏపీ టెట్, సీటెట్కి సంబంధించిన డీటెయిల్స్ ఖచ్చితంగా అక్కడ టెట్కు సంబంధించిన హాల్ టికెట్ ఉండాలి, అదేవిధంగా రిజల్ట్ కూడా ఉండాలి ఖచ్చితంగా. ఇంకా డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఫిఫ్త్ వన్గా అయితే క్యాస్ట్ తీసుకోవడం జరుగుతుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ. క్యాస్ట్లో సిఎన్డి నెంబర్ ఉంటుంది, అదేవిధంగా డేట్ కూడా, అదంతా కూడా మీరు అప్లికేషన్ చెక్ లిస్ట్లో రాయాలి. ఆ చెక్ లిస్ట్లో ఉన్నదే వాళ్ళు చెక్ చేస్తారు. తర్వాత ఆధార్ కార్డు, తర్వాత If candidate is claiming physical disability ఉంటే అదొక సర్టిఫికేటు. ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళ వాళ్ళు సపరేటు. స్పోర్ట్స్ కేటగిరీ ఈ 3, 7, 8, 9 అనేది ఇది కొంతమందికే ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రమే చూపించాలి. ఇక మొబైల్ నెంబర్ కంపల్సరీ క్యాండిడేట్కి సంబంధించింది. ఇక any other certificates as per the notification and rules is vogue depending on eligibility criteria. ఇప్పుడు ఇంకా వీటితో పాటు ఇంకా ఏమన్నా బోనఫైడ్స్ కానీ ఇంకేమన్నా సర్టిఫికేట్స్ ఉంటే అవి తీసుకొని పోయి సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తానికైతే మ్యాండేటరీగా చూస్తున్న సర్టిఫికేట్స్ అయితే ఇవి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి.